అతనికి ప్రకృతి అంటే చాలా ఇష్టం. తను నివసిస్తున్న ప్రాంతంలో ఓసిపి గనుల వల్ల ప్రకృతి నశింపచేస్తుంటే అతనికి నచ్చలేదు. ప్రకృతిని పచ్చదనంతో కాపాడితేనే ఎలాంటి లాభాలు ఉంటాయని తెలియజేయాలనే ఉద్దేశంతో ఎన్నో సందర్భాల్లో నిరసనలు వ్యక్తం చేశాడు. తన మిత్రులతో కలిసి ఇప్పటివరకు సుమారు 3 లక్షలకు పైగా మొక్కలు పంపిణీ చేశాడు. పండుగలైనా, పుట్టినరోజులైనా, ఎలాంటి శుభకార్యాలైనా మొక్కలనే బహుమతిగా ఇస్తూ వస్తుంటాడు.
నాకు చిన్నప్పటి నుంచి మొక్కలు పెంచాలనే ఉత్సాహంతో నేను మదర్ హ్యూమన్ యూత్ సొసైటీ అనే సంస్థను 2012లో స్టార్ట్ చేయడం జరిగింది. సో నేను డిగ్రీ చదువుతున్న సమయంలోనే నేను స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రిన్సిపల్ సార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రోత్సాహం ఇవ్వడం వల్ల ఎవరైతే పూర్ పీపుల్స్ ఉంటారో అలాంటి వాళ్ళకి క్లాస్ క్లాస్కి తిరుగుకుంటా డబ్బులు కలెక్ట్ చేసేసి వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా ఏదైనా పేపర్లో ఎవరైనా దాతలు ఉంటే ఆదుకోగలరని ఏదైనా ఆర్టికల్ వస్తే కూడా ఆ ఆర్టికల్ని ఒక గ్లాస్ మీద అతికిచ్చేసి కాలనీలో కానీ స్కూల్స్, కాలేజెస్ అన్ని తిరిగి కూడా అట్లా డబ్బులు కలెక్ట్ చేసి ఇవ్వడం అనేది జరిగింది. సో 2012లో వచ్చేసి కంప్లీట్గా ఎన్విరాన్మెంటల్ మీద పనిచేయాలనే ఉద్దేశంతో అన్ని స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, టెంపుల్స్లో కానీ మొత్తం ప్లాంటేషన్ చేయడం అనేది జరిగింది. సో దాదాపుగా ఇప్పటి వరకు 3,50,000 పైన మొక్కలు ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటు వచ్చేసి ఎవరిదైనా బర్త్డే అయినా కానీ, ఈవెన్ గృహప్రవేశం అయినా కానీ, ఈవెన్ ఏ ప్రోగ్రామ్ అయినా కానీ వాళ్ళకు కొబ్బరి చెట్లు కానీ, మామిడి చెట్లు కానీ ఫ్రూట్ బేరింగ్ ఇవ్వడం అనేది జరిగింది. సో దాదాపు ఇప్పటి వరకు ఒక 350 పైన ఇవ్వడం అనేది జరిగింది. ఆ 3,50,000 పైచిలుకు మొక్కలు నాటడం అనేది జరిగింది. ఓన్లీ లోకల్ Godavarikhani అని కాకుండా చుట్టుపక్కల శ్రీరాంపూర్ కానీ, Peddapalli కానీ వివిధ ప్రాంతాలలో నాటడం అనేది జరిగింది.
ప్రతి రాఖీ పౌర్ణమికి చెట్లకు రాఖీలు కడుతూ ప్రకృతిపై తనకున్న ప్రేమను చాటుకుంటాడు. పెద్దపల్లి జిల్లా Godavarikhani ప్రాంతానికి చెందిన రాజకుమార్కి చిన్న వయసు నుండే ప్రకృతిపై ప్రేమ ఎక్కువ. చెట్లను పెంచడం, రకరకాల చెట్ల గురించి తెలుసుకోవడం వంటివి చేస్తూ ఉండేవాడు. ఉన్నత విద్య పూర్తి చేసుకున్న తర్వాత హైదరాబాద్లో ఉద్యోగ వేట కోసం వెళ్ళాడు. ఉద్యోగం వచ్చినా చేయలేదు. అతనికి ఉద్యోగం ఇష్టం లేక తిరిగి తిరిగి సొంత గ్రామానికి చేరుకున్నాడు. అదే సమయంలో స్థానికంగా ఓసిపి నిర్మాణంలో భారీ చెట్లను తొలగిస్తుండడం చూసి చలించిపోయాడు Rajukumar. పలుమార్లు నిరసన వ్యక్తం చేసినా అధికారుల చుట్టూ తిరిగినా లాభం లేకపోవడంతో తానే సొంతంగా మదర్ హ్యూమన్ యూత్ సొసైటీ అనే ఎన్జిఓ స్థాపించి Peddapalli, Mancherial జిల్లాలో 3,50,000కు పైగా చెట్లను నాటాడు.
విస్తృత స్థాయిలో పర్యావరణం మీద అవగాహన సదస్సులు కూడా నిర్వహించడం జరిగింది. సో నా భవిష్యత్తుని ఉద్దేశంతో నా భవిష్యత్తుని ఊహించుకొని ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామన్న పాయింట్ ఆఫ్ వ్యూలో Rajukumar nursery అనేది 3 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మన Rajukumar nursery లో వచ్చేసి అన్ని రకాల ఫ్రూట్ బేరింగ్ కానీ, పండ్ల మొక్కలు కానీ అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి. సో ఇక్కడ వచ్చేసి ఫారెస్ట్ బై హార్ట్ఫుల్నెస్ ఆధ్వర్యంలో నేను ఇంటర్న్షిప్ చేయడం జరిగింది. అది హైదరాబాద్ కన్హా శాంతివనంలో ఉంటుంది. సో దాని ద్వారా నేను Mancherial, జైపూర్ జిల్లాలో నేను ప్లాంటేషన్ డ్రైవ్ కోఆర్డినేటర్గా చేస్తున్నాను. ఆ ఫారెస్ట్ బై హార్ట్ఫుల్నెస్ ఆధ్వర్యంలో కూడా దాదాపుగా నేను కొన్ని వేల మొక్కలను ప్లాంటేషన్ చేయడం అనేది జరిగింది.
Rajukumar హైదరాబాద్లోని ఫారెస్ట్ బై హార్ట్ఫుల్నెస్ ఇంటర్న్షిప్ చేశాడు. Mancherial జిల్లా జైపూర్ పవర్ ప్లాంట్లో ప్లాంటేషన్ డ్రైవ్ కోఆర్డినేటర్గా ఉద్యోగం చేస్తూ Godavarikhani లోని బస్టాండ్ ప్రాంతంలో Rajukumar nursery నిర్వహణ చేస్తున్నాడు. Rajukumar సతీమణి కూడా ఎంఎస్సి పూర్తి చేసింది. తను కూడా ప్రకృతి ప్రేమికురాలు కావడంతో ఇద్దరు కలిసి పర్యావరణ పరిరక్షణ కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఇద్దరు కలిసి పర్యావరణ హితం కోసం ఎన్నో కార్యక్రమాలు తమ ఎన్జిఓ ద్వారా చేస్తూ వస్తున్నారు.
దాంతోపాటు మా భార్య శివాని, తను కూడా ఎక్కువ ప్లాంటేషన్లో మదర్ హ్యూమన్ యూత్ సొసైటీలో వన్ ఆఫ్ the పార్ట్గా ఉన్నారు. మేము ఎక్కువ సీడ్స్ కలెక్షన్ కానీ, ప్లాంటేషన్ డిస్ట్రిబ్యూషన్ కానీ, ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ కానీ ఎక్కువ చేయడం జరిగింది. తను కూడా ఎంఎస్సి మ్యాథ్స్ చేయడం అనేది జరిగింది.
Rajukumar ఒకవైపు ఉద్యోగం చేసుకుంటూ మరోవైపు nursery నడుపుతూ ప్రత్యేకంగా మొక్కల పెంపకం, మొక్కలు నాటడం, చెట్లపై ప్రతి ఒక్కరిలోనూ అవగాహన చేయాలని ఆలోచన చేస్తూ ప్రత్యేకంగా సమయాన్ని కేటాయిస్తూ తను చేస్తున్న కార్యక్రమాలతో ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. చెట్లను తొలగించే కొన్ని సందర్భాలు తనని కలిసివేశాయని, ప్రతి మొక్క తన సొంత బంధువుతో సమానమని తెలిపాడు. చెట్లను పెంచడం ద్వారా మానవాళి మనుగడకు ఆరోగ్యంగా జీవించేందుకు కృషి చేస్తుందని అన్నాడు. పర్యావరణంలో ఏర్పడే కలుషితమైన గాలిని శుద్ధి చేసి మంచి ఆక్సిజన్ అందించడంలో చెట్లు ఎంతో దోహదపడతాయని, అందుకే ప్రతి ఒక్కరూ చెట్ల పెంపకం చేయాలని లోకల్ 18తో చెప్పుకొచ్చాడు Rajukumar.
ప్రతి 2 నెలలకు ఒకసారి బెంగళూరు కానీ, రాజమండ్రి కానీ, పూణేకి వెళ్ళేసి వివిధ రకాల పండ్ల మొక్కలు కానీ, ఫ్రూట్ బేరింగ్ కానీ వివిధ రకాల మొక్కలను తీసుకురావడం జరుగుతుంది. ప్రతి లోడ్కి కూడా దాదాపుగా 2.5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. సో ఓవరాల్గా 7 నెలలకు గాను దాదాపుగా మాకు మిగులు వచ్చేసి ఒక 2.5 లక్షల వరకు మిగులుతుంది. సేమ్ టైం ఏంటి అని అంటే నేను అదే IT ఫీల్డ్కి వెళితే మాత్రం దీనికన్నా ఇంకా ఎక్కువ సంపాదించేవాడిని. కానీ ఒకటి ఏంటి అని అంటే అక్కడ నాకు ఉన్న సంతృప్తి కన్నా ఇక్కడ ఈ చెట్ల మీద పొద్దున మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ చెట్ల మధ్యలో గడపడం కానీ, కస్టమర్తో మాట్లాడడం కానీ ఉండడం వల్ల దీని నుంచి వచ్చే సంతృప్తి చాలా బాగుంది. సో దానికన్నా ఇది బాగుంది. మా దగ్గర దాదాపుగా ఈ చుట్టుపక్కల Peddapalli కానీ, ఇక్కడ సుందిల్ల కానీ, శ్రీరాంపూర్ కానీ దాదాపుగా రైతులు వచ్చేసి మా దగ్గర ఎక్కువ మామిడి కానీ, ఉసిరి కానీ, బత్తాయి కానీ వివిధ రకాల పండ్ల మొక్కలను తీసుకుపోయి వాళ్ళ తోటలో పెడతారు. సో వాటికి సంబంధించిన ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు కాల్ చేసేసి Rajukumar ఇట్లా ప్రాబ్లం ఉన్నది, దానికి ఎలాంటి సొల్యూషన్ చేయాలని అంటే దానికి కూడా మేము సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎక్కువ మంది తీసుకెళ్తున్నారు. సో వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తున్నారు Rajukumar nursery లో మొక్కలు తీసుకుపోవడం వల్ల మంచి క్వాలిటీ మొక్కలు వస్తున్నాయి.